2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కశ్మీర్ లోయలో మృత్యు ఘోష నెలకొంది. వరుస క్లౌడ్ బరస్ట్లతో ప్రజల్లో భయాందోళన నెలకొంది. తాజాగా కథువాలో మరో క్లౌడ్ బరస్ట్ అయింది. కథువాలో నలుగురు దుర్మరణం చెందినట్లుగా తెలుస్తోంది. వరదల్లో 100 మందికి పైగా గల్లంతయ్యారు. రైల్వే ట్రాక్, జాతీయ రహదారి పూర్తిగా ధ్వంసమయ్యాయి. సహాయక చర్యలను అధికారులు అందిస్తున్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఒకవైపు ఆకట్టుకునే అందాలు, మరోవైపు ఉగ్రవాదుల కుట్రలు వెరసి భూతల స్వర్గంగా పేరు పొందిన జమ్మూ కశ్మీర్ ఇప్పుడు క్లౌడ్ బరస్ట్లతో కకావికలమైపోతోంది. వరుస విషాదాలతో అక్కడి ప్రజలు భయం గుప్పిట్లో బతుకుతున్నారు. వరదలు, కొండచర్యలు విరిగిపడ్డంతో కశ్మీర్ లోయ శోకసంద్రంలో మునిగిపోయింది. కళ్లెదుటే జనం కొట్టుకుపోతుంటే సహాయక బృందాలకు సైతం ఏం పాలుపోలేని పరిస్థితి. ప్రస్తుతం జమ్మూ కశ్మీర్ లోయలో విషాదాలు వెంటాడుతున్నాయి. క్లౌడ్ బరస్ట్లు అక్కడి ప్రజల పాలిట మృత్యువులా మారాయని చెప్పుకోవచ్చు. గడిచిన కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తోడు వరుస క్లౌడ్ బరస్ట్లు లోయలోని ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నాయి. క్లౌడ్ బరస్ట్లంటే కొన్నిసార్లు మేఘాలు ఒకేసారి కుప్పలు కుప్పలుగా ఒకే చోట భారీ వర్షం కురిపిస్తాయి. దీన్ని క్లౌడ్ బరస్ట్ అంటాం. ఈ క్లౌడ్ బరస్ట్ ఏ విధంగా కురుస్తుందో కూడా ఒకసారి విజువల్లో మనం చూసే ప్రయత్నం కూడా చేద్దాం. ఒక్కసారి కుంభవృష్టి ఏదో మేఘం విరిగి పడినట్లుగా అక్కడ క్లౌడ్ బరస్ట్ ఏ విధంగా జరుగుతుందో కూడా మనం చూడొచ్చు. ఒక్కసారిగా పైనుంచి ఎవరో పోస్తున్నట్టు ఒక ధారలాగా కురుస్తుంది. దీన్నే మనం క్లౌడ్ బరస్ట్ అంటూ కూడా అంటూ ఉంటాం. ఈ క్లౌడ్ బరస్ట్కి అయితే మొత్తం ఊర్లు ఊర్లు కొట్టుకుపోతున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. దీనివల్ల కొండ చర్యలు విరిగిపడ్డం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కశ్మీర్లో సరిగ్గా ఇదే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. దీనివల్ల వేల ఎకరాల పంట భూములు అలాగే వందలాది ఇళ్లు, ఆస్తులు కూడా ధ్వంసమైనట్లుగా మనకి తెలుస్తోంది. గురువారం కిస్తువార్లోని చషోటి గ్రామంలో క్లౌడ్ బరస్ట్ సంభవించింది. ఈ దుర్ఘటనలో దాదాపుగా 60 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన నుంచి ఇంకా తేరుకోకముందే శనివారం, ఆదివారం కథువా జిల్లాలో జంగ్లోట్లో మరో క్లౌడ్ బరస్ట్ సంభవించింది. ఈ ఘటనలో నలుగురు ప్రాణాలు కోల్పోగా మరికొంతమంది గాయపడినట్లుగా తెలుస్తోంది. క్లౌడ్ బరస్ట్ల కారణంగా రైల్వే ట్రాక్, జాతీయ రహదారి, పోలీస్ స్టేషన్లన్నీ కూడా పూర్తిగా ధ్వంసమయ్యాయి. మనం చూడొచ్చు కథువా జిల్లా మొత్తం ఎంత అందవిహీనంగా తయారైందో. అక్కడ ఇంకా శిథిలాల కింద కూడా ఇంకా మృతదేహాలు లభ్యమయ్యే అవకాశం ఉందంటున్నారు. పూర్తిగా రైల్వే ట్రాక్స్ కూడా అక్కడ దెబ్బతిన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. రోడ్డు రవాణా కూడా నిలిచిపోయినట్లుగా కూడా మనకు తెలుస్తోంది. క్లౌడ్ బరస్ట్లు, కొండ చర్యలు విరిగి పట్టడంతో జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారి మొత్తం కూడా మూసుకుపోయినట్లుగా తెలుస్తోంది. రోడ్డుకి ఇరువైపులా కూడా వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఇళ్లల్లోకి వరద నీరు కూడా భారీగా చేరుకుందని చెప్పొచ్చు. ఇప్పుడు మనం ఒక బాక్స్ లో విజువల్ కూడా చూస్తున్నాం. ఎంత మేర వరద నీరు ఆ క్లౌడ్ బరస్ట్ కి ఇంట్లోకి వచ్చి చేరిందో కూడా మనకి కనిపిస్తోంది. ఆ ఇంట్లో వాళ్ళకి ఏం పాలుపోక కూడా అక్కడ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ఘటనలపై ఎప్పటికప్పుడు సమీక్షను కూడా నిర్వహిస్తూ వస్తోంది. ప్రభుత్వ అధికారులు, మిలిటరీ, పారామిలిటరీ దళాలు కూడా రంగంలోకి దిగి సహాయక చర్యలనైతే ఇప్పటికే ముమ్మరం చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతం గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు కూడా ముమ్మరం చేశారు అధికారులు. క్షతగాత్రులను దగ్గరలోని ఆసుపత్రులకి తరలిస్తున్నారు. లోయలో ఇంకా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తోంది. దీంతో ఆయా ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అంటూ కూడా అధికారులు చెప్తున్నారు. ఈ ఘటనలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందంటూ కూడా అధికారులు చెప్తున్నారు. సాధారణంగా మేఘాల నుంచి వర్షం భూమి మీదకు చిన్న చిన్న చినుకులుగా కురుస్తూ ఉంటుంది. కానీ క్లౌడ్ బరస్ట్ అంటే ఒకేసారి మేఘాల నుంచి భారీ మొత్తంలో నీరు భూమి మీదకు కుంభవృష్టిగా పడుతూ ఉంటుంది. ఈ దృశ్యాల్ని మనం క్లౌడ్ బరస్ట్ సంభవించినప్పుడు ఎలా ఉంటుందో కూడా చూపిస్తూ ఉన్నాయి. ఆ విజువల్స్ లో కూడా మనం చూడొచ్చు. క్లౌడ్ బరస్ట్ అంటే ఏంటో మనం విన్నాం కానీ చూసింది ఎప్పుడూ లేదు. ఆ విజువల్లో కూడా మనం చూడొచ్చు క్లియర్గా క్లౌడ్ బరస్ట్ అంటే ఏ విధంగా ఉంటుంది, క్లౌడ్ బరస్ట్ వస్తే ఎలాంటి విస్ఫోటనాలు జరుగుతాయి, ఊర్లు ఊర్లే కొట్టుకుపోతున్న పరిస్థితులు, ఎక్కడికక్కడ భవనాలు కూడా శిథిలమైపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. క్లౌడ్ బరస్ట్ అనేది హఠాత్తుగా అసాధారణంగా భారీ వర్షం కురిసే ప్రక్రియగా కూడా భావిస్తూ ఉంటాం. ఇది ఒక చిన్న ప్రాంతంలో మాత్రమే జరుగుతుంది. గంటకు 100 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదైతే దాన్ని క్లౌడ్ బరస్ట్ అంటూ ఉంటారు. ఇది కొండ ప్రాంతాల్లో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ మేఘాలు కొండలతో అడ్డుపడటం వల్ల ఒకే చోట నీరు నిలిచిపోయి ఒక్కసారిగా వర్షం కురుస్తుంది. దీనివల్ల కొండ చర్యలు విరిగిపడడం, హఠాత్తుగా వరదలు రావడం, ఇల్లు ఆస్తులు ధ్వంసం అవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అని కూడా మనకు తెలుస్తుంది. ఈ మధ్య కాలంలో జమ్మూ కాశ్మీర్లో క్లౌడ్ బరస్ట్లు బాగా పెరిగిపోయాయని కూడా మనం చెప్పుకోవచ్చు. దీనికి కారణం గ్లోబల్ వార్మింగ్, వాతావరణంలో మార్పులు కావచ్చని కూడా నిపుణులు చెప్తున్నారు. ఇటీవల కిస్తువార్, కథువా వంటి జిల్లాల్లో సంభవించిన క్లౌడ్ బరస్ట్ల వల్ల వందలాది ప్రాణాలు గాల్లోనే కలిసిపోయాయి. ఈ విపత్తులు పర్వత ప్రాంతాల్లో ప్రజలకు పెను ముప్పుగా మారాయని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే వరుసగా మనం చూస్తున్నాం ఈ క్లౌడ్ బరస్ట్లు ఏ విధంగా గ్రామాల్ని తుడిచిపెట్టేస్తున్నాయో కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది. క్లౌడ్ బరస్ట్లు రానున్న రోజుల్లో మరింత ఆందోళన కలిగించే అంశంగా మారే అవకాశం కూడా ఉందని నిపుణులు చెప్తున్నారు. ప్రజలు ఈ విపత్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలని, సురక్షిత ప్రాంతాలకి వెళ్లిపోవాలి అంటూ కూడా అధికారులు సూచిస్తున్నారు.
జమ్మూ కాశ్మీర్లోని కిష్త్వాడ్ జిల్లాలో మరోసారి క్లౌడ్ బరస్ట్ చోటు చేసుకుంది. కథువా జిల్లాలో కుండపోత వర్షం కురిసింది. దీంతో ఒక్కసారిగా వరద ఉప్పొంగడంతో పలు ఇళ్లు, రోడ్లు కూడా కొట్టుకుపోయిన సిచ్యువేషన్ అక్కడ కిష్త్వాడ్ జిల్లాలో నెలకొందని చెప్పుకోవచ్చు. ఈ ఘటనలో నలుగురు చనిపోయారు, మరో ఆరుగురికి గాయాలయ్యాయి. మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందని కూడా అధికారులు చెప్తున్నారు. కేంద్ర బలగాలు, స్థానిక యంత్రాంగం సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. మృతుల సంఖ్య కూడా మరింత పెరిగే అవకాశం ఉందని కూడా అధికారులు చెప్తున్నారు. భారీ వరదలకు కథువా పోలీస్ స్టేషన్ కూడా మొత్తం నీట మునిగినట్లుగా కూడా మనకి కనిపిస్తోంది. ఇప్పటి వరకు నలుగురి మృతదేహాలను వెలికితీశామని, మరో ఆరుగురిని గాయపడిన స్థితిలో రక్షించి ఆసుపత్రికి తరలిస్తున్నామని కూడా అధికారులు చెప్తున్నారు. భారీ వర్షాల కారణంగా చాలా జలాశయాల్లో నీటి మట్టం కూడా గణనీయంగా పెరిగింది. అలాగే ఉజ్జు నది ప్రమాద స్థాయికి దగ్గరగా ప్రవహిస్తోందని కూడా అధికారులు చెప్తున్నారు. జిల్లా యంత్రాంగం పరిస్థితిని నిశితంగా గమనిస్తోంది. ప్రజలు తమ భద్రత కోసం నీటి వనరులకు దూరంగా ఉండాలని కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. కాగా 2 రోజుల క్రితం క్లౌడ్ బరస్ట్తో 60 మందికి పైగా చనిపోయిన విషయం మనకు తెలిసిందే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.